GTV న్యూస్కి స్వాగతం. కళింగ కోమటి ఢిల్లీ ప్రయాణం జయప్రదం అయిందంటూ రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం దేశ రాజధాని ఢిల్లీలో ఆంధ్ర భవన్లో రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, కోశాధికారి పట్నాల సాయి కిరణ్లతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గోవిందరాజులు మాట్లాడుతూ కళింగ కోమట్లను ఓబీసీల్లో చేర్చే ప్రక్రియలో భాగంగా కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు 27/3/2025న పార్లమెంటు సమన్వయ హాల్లో కళింగ కోమటి అరవల, సొండి, తూర్పుకాపు, శిష్టకరణ కులాల ప్రతినిధులు సుమారు 80 మందితో కేంద్ర social justice minister, NCBC chairman గార్లతో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఓబీసీల్లో చేర్చే ప్రక్రియకు బలం చేకూర్చే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో విపులంగా చర్చించి త్వరితగతిన ఓబీసీల్లో చేర్చే ప్రక్రియకు చేసిన కృషికి ధన్యోష్మి అన్నారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు 5 కులాలతో సమావేశం అనంతరం రాత్రి ఎయిర్పోర్టు గెస్ట్ హౌస్లో ఢిల్లీ వచ్చిన 5 కులాల ప్రతినిధులకు చక్కనైన విందు భోజనం ఏర్పాటు చేసి సుమారు 3 గంటల పాటు మాతో గడిపిన క్షణాలు మర్చిపోలేనివని, ఉత్తరాంధ్రకి వన్నె తెచ్చిన రాజకీయ మణిహారం కింజరాపు రామ్మోహన్ నాయుడికి కళింగ కోమటి సమాజం తరపున హృదయపూర్వక ధన్యవాదాలని తెలిపారు. జీవితాంతరం కింజరాపు రామ్మోహన్ నాయుడిని, తెలుగుదేశం పార్టీని గుర్తుపెట్టుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హరిగోపాల్, తెలుగుదేశం వ్యవస్థాపక కార్యకర్త పివి రమణ, అరకు పార్లమెంట్ అధికార ప్రతినిధి కెంగువ ప్రదీప్, రాష్ట్ర సంఘం అధికార ప్రతినిధి తంగుడు నాగేశ్వరరావు, సాగర్ నగర్ సంఘం అధ్యక్షులు తంగుడు సంతోష్, విశాఖపట్నం డాక్టర్ లోకనాథం, సోంపేట సంఘం అధ్యక్షులు సానా షణ్ముఖరావు, కంచరపాలెం సంఘం అధ్యక్షులు విశ్వేశ్వరరావు, సోంపేట టీడీపీ నాయకులు సానా మోహన్ రావు, రాష్ట్ర సంఘం ప్రోగ్రాం కోఆర్డినేటర్ కోరాడ రమేష్, పొట్నూరు లక్ష్మణరావు, రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు నారాయణ శెట్టి శ్రీనివాసరావు, అందవరపు రాఘవ, కోరాడ వెంకట్రమణ, శాసనపురి మధు, ఎచ్చర్ల సంఘం అధ్యక్షులు కేవీవీఎన్ మూర్తి, రాష్ట్ర కళింగ కోమటి బీసీ సాధికారిక డైరెక్టర్ వారణాసి మల్లిబాబు, రాష్ట్ర సంఘం మీడియా కోఆర్డినేటర్ టంకాల గణేష్తో పాటు తదితరులు ఉన్నారు.
కళింగ కోమటి సమాజానికి నా నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్ర సంఘం నాయకత్వంలో సుమారు 30 మంది డెలిగేట్స్ మన జాతి కోసం ఓబీసీ సాధనలో భాగంగా పార్లమెంట్లో శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు విమాన శాఖ మంత్రి వారు మన 5 కులాలను కూడా ఆహ్వానించారు. అందులో మన కళింగ కోమటి కులానికి ఈ 30 మంది ప్రతినిధులు హాజరవగా వారు నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా పార్లమెంట్లో సోషల్ జస్టిస్ మినిస్టర్ గారితో, ఎన్సిబిసి చైర్మన్ గారితో, అదేవిధంగా ఎన్సిబిసి సెక్రటరీ గారు, రాష్ట్రం తరపున రాష్ట్ర బీసీ సెక్రటరీ గారు అయినటువంటి సత్యనారాయణ గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి యాదవ్ గారు, కలిశెట్టి అప్పలనాయుడు గారు మరియు అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో సుమారు 100 మందితో ఈ 5 కులాలకు సంబంధించి ప్రతినిధులతో చేసినటువంటి సమావేశం మంచి ఫలితాలని ఇస్తుందని ఆశిస్తున్నాం. ఆ సమావేశం చాలా ముఖ్యమైనటువంటి సమావేశం. ఆ సమావేశం ఇంతవరకు మన రామ్మోహన్ నాయుడు గారు 5 కులాలకి మన ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి 5 కులాలని ఓబీసీగా చేర్పించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం నేడు సోషల్ జస్టిస్ మినిస్టర్ గారి దగ్గర ఉన్నటువంటి ఈ మొత్తం ఎన్సిబిసి చైర్మన్ రికమెండ్ చేసి వచ్చినటువంటి ఫైల్స్ అన్నీ కూడాను మన మంత్రివర్యులైనటువంటి సోషల్ జస్టిస్ మినిస్టర్ గారికి దగ్గర ఉన్నాయి కాబట్టి అవి క్యాబినెట్కి వెళ్ళి అవి ఆమోదముద్ర చేసుకోవాల్సిన క్యాబినెట్కి వెళ్ళి క్యాబినెట్లో ఆమోదం పొంది పార్లమెంట్కి వెళ్ళి రాష్ట్రపతి వరకు కూడా వెళ్ళి ఆమోదం కావాల్సి ఉన్నబట్టి అందులో భాగంగా దేశంలో ఉండేటటువంటి 200 కులాలు సుమారు మన కులాలతో కలిపి 200 కులాలు, ఈ 200 కులాలు రేపు వారి భవిష్యత్తును నిర్ణయించడానికి ఈ సమావేశం మన కులాలతో పాటు ఆ 200 కులాలు కూడాను కలిసి ఆమోదం కోసం రేపు వెళ్ళబోతున్నాయి. దానికి సోషల్ జస్టిస్ మినిస్టర్ వారు బాధ్యత వహించి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మన మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు అభ్యర్థించడం జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమం చేస్తామని, అందులో మీ కులాలు కూడా ఉంటాయని వారు హామీ ఇవ్వడం జరిగింది సోషల్ జస్టిస్ మినిస్టర్ వారు. కాబట్టి ఇది చాలా శుభపరిణామం జాతికి. ఇలాగా ఈ కార్యక్రమం అనేది మనం ఇది ప్రాసెస్, ఈ ప్రాసెస్ నేటితోనే ముగిసిపోతుంది అన్నటువంటి ప్రాసెస్ కాదు ఇది. ఇది మనం 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. రేపు అయిపోవచ్చు, ఒక సంవత్సరం కాలంలో అవ్వచ్చు, లేదు ఈ ప్రభుత్వం ఉన్నటువంటి కాల పరిధిలో అవ్వచ్చు, దాన్ని మనం పోరాటంగా మనం తీసుకువెళ్తున్నాం కాబట్టి మనందరం కూడా జాతి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతినిధులందరూ కూడా గతంలో కొందరు ప్రతినిధులు పనిచేశారు, అంతకుముందు మరి కొంతమంది ప్రతినిధులు చేశారు, ఈరోజు కొందరు డ్రాప్ అయ్యి కొత్త ప్రతినిధులు కూడా ఇందులో చేరి మొత్తం కార్యక్రమాన్ని మా రాష్ట్ర సంఘం ద్వారా ముందుకు తీసుకువెళ్ళడానికి మనము ప్రయత్నం చేస్తున్నాం. మన రామ్మోహన్ నాయుడు గారికి ఏది ఏమైనప్పటికీ కూడాను ఆయన ప్రయత్నానికి ఇంతవరకు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళమే ఆ ప్రయత్నంలో ఆయన హర్షిస్తుంటే ఈరోజు దేశం మొత్తం మీద కూడాను ఆయన ప్రయత్నానికి హర్షించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి రాష్ట్ర సంఘం తరపున నేనైతేనేమి, జనరల్ సెక్రటరీ అయితేనేమి, ట్రెజరర్ అయితేనేమి, సభ్యులైతేనేమి అందరూ కూడా భాగస్వామ్యం వహించి ఈ కార్యక్రమాన్ని పాజిటివ్ సెన్స్తో వ్యక్తిగత విమర్శలు కానీ ఇంకా చేస్తున్న వాళ్ళకి క్రిటిసైజింగ్ కానీ లేకుండా ముందుకు నడిపించే విధంగా ప్రోత్సహిస్తే తప్పకుండా మన జాతికి ఓబీసీ సాధించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు నాతో పాటు వచ్చినటువంటి ప్రతినిధుల అందరికీ, రామ్మోహన్ నాయుడు గారు వారి బృందానికి, అక్కడ మా రామ్మోహన్ నాయుడు గారు ముఖ్యంగా పనిచేయాలంటే వారి బృందం ఎంత కష్టపడుతుందో నిన్న ప్రత్యక్షంగా మన వాళ్ళందరూ చూశారు. అంతేకాకుండా వారు వచ్చిన ప్రతినిధులందరికీ కూడా రామ్మోహన్ నాయుడు గారు ఆయన ఎయిర్పోర్ట్ క్లబ్లో రాత్రి విందునిప్పించి మమ్మల్ని అందరినీ గౌరవించి సత్కరించినందుకు జాతి యావత్తు కూడా మాతో పాటు 5 కులాలు కూడా ఎల్లప్పుడూ మీ వెంటనే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.